ఇక్కడ సెట్ బ్యాక్స్ అంటున్నాను. ఆ సెట్ బ్యాక్స్ అనేటువంటిది ఇంటికి సెట్ బ్యాకా లేకపోతే మనం వేస్తున్నటువంటి స్లాబ్కి సెట్ బ్యాకా టాప్ వ్యూలో చూసినప్పుడు అది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అంటే ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే ఈ సెట్ బ్యాక్ అనేటువంటిది సహజ సిద్ధంగా అందరూ అనుకునే విధంగా ఈస్ట్ వైపు ఎక్కువ ఉండాలి, నార్త్ వైపు ఎక్కువ ఉండాలి, సౌత్ వెస్ట్ తక్కువ ఉండాలి, సౌత్ కంటే వెస్ట్ ఒక ఇంచన్నా ఎక్కువ ఉండాలి, ఈ నార్త్ కంటే సౌత్ తక్కువ ఉండాలి, ఇలా రకరకాలుగా అపోహలతో ఉన్నారు. అసలు ప్రాథమికంగా తీసుకోవాల్సింది రాజవీధి ఏదైతే రాజవీధికి ఎదురుగా గృహపదం అనేటువంటిది నిర్ణయించి ఆ యొక్క సెట్ బ్యాక్ అనేటువంటిది ఎక్కువ ఉండాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డైరెక్షన్. మీకు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ సౌత్ కానీ నార్త్ కానీ ఏదైనా కూడా ఆ యొక్క డైరెక్షన్కి ఆ యొక్క రాజవీధికి గృహం సెట్ బ్యాక్ అనేటువంటిది ఎక్కువ ఉండాలి.